అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాసిని. ఈరోజు కొన్ని సామెతలనండి, పొడుపు కథలనండి, రెండు కలబలిసి ఉన్నాయి కాబట్టి ఇవి నేను నాకు తెలిసినవి చెప్తాను. నేను కొన్ని రాసుకున్నాను, కొన్ని విన్నాను, నా చిన్నప్పుడు కొన్ని విన్నవి. ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో నేను ఇవి రాసుకున్నాను. అంటే అప్పటికి ముందే వచ్చు, కానీ నేను బుక్కు ఎక్కి బుక్కులోకి ఎక్కించుకున్నది ఇరవై మూడులో, పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడులో. వినండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ధన్యవాదములండి మీ అందరికీ. నమస్సుమాంజలి. ఇద్దరు సత్పురుషులకు ఒకరు పుట్టినవాడు, ఇంకొకరు గిట్టినవాడు. ఎవరు వాళ్ళు? నేనే చెప్తా. ఒకరు కుమారస్వామి, ఒకరు వినాయకుడు. ఇంకోటి, ఇరుగు పొరుగు పోటీ ఇల్లు చెడు, పాత నొప్పులతోటి ఒళ్ళు చెడు. ఇరుగు పొరుగులతో యుద్ధం ఉందనుకోండి, రోజు గొడవే ఇంట్లో. అలాగే ఒళ్ళులో పాత నొప్పులు ఏమైనా వాత నొప్పులు ఉన్నాయనుకోండి, దాంతో ఒళ్ళు నొప్పులు, ఒళ్ళు చెడు, ఒళ్ళు బాధ. ఇదొక దీని అర్థం. ఎంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్టు అంటారు. అంటే ఇంత పెద్ద బతుకు బతికి వీళ్ళతోనా మనం గొడవలు పడేది అని ఏదో ఒక సందర్భంగా ఎంత బ్రతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్టంటే మనం ఇంటి వెనకాల చచ్చిపోతామని కాదు అక్కడ అర్థం, సామెత అది. అంటే ఇంత బ్రతుకు బ్రతికి వీడితోనా నాకు యుద్ధం, లేకపోతే వీడితోనా నేను మాటలు పడేది అన్న భావం వచ్చే మాట అది. ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు కూడా అంతే దూరం. అంతే కదండి. ఇటు నుండి ఎంత దూరం వెళ్తాం, అటు నుండి అంతే దూరం వస్తాం. కాబట్టి ఇది కూడా సామెతలు మనకి చిన్నప్పటి నుంచి విన్నవి. తర్వాత అందని ద్రాక్ష పళ్ళు పుల్లన. ద్రాక్ష పండు పుల్లన అంటే మనకు అందకపోతే అది పుల్లన, లేకపోతే అది తీయనే అనమాట. అంటే ఒక నక్క ద్రాక్ష తోటలకు వెళ్ళి కాళ్ళు ఎత్తి అందుకుంటుందట. ఇది కథలో కూడా విన్నాను నేను. అప్పుడు ఆ ద్రాక్ష పండు అందలేదు. ఇంతలో ఒక తోడేలు వచ్చి అడిగిందట, ఏమి ద్రాక్ష పళ్ళు నీకు అందలేదా అంటే, అందలేదు కాబట్టి అది పుల్లగా ఉన్నాయి, అందుకే నేను అందుకోలేక వెళ్ళిపోతున్నాను అని చెప్పిందంట. అంటే తనకు అందలేదు కాబట్టి అది పుల్లన, లేకపోతే ద్రాక్ష పండు తీయన. ఇది ఒక సామెత. నెక్స్ట్, ఏగ వ్రణం కోరును, నక్క శవం కోరును. ఏగ ఎప్పుడైనాను పుండును కోరుకుంటుంది. పుండు ఉందంటే అక్కడికి వెళ్ళి అది గొలికి గొలికి దాన్ని చంప మరి కొంచెం పెద్ద చేస్తుంది, లేదా దాని మీద తన రెట్ట వేసేసి తన అదే తన మూత్ర విసర్జన లేకపోతే టూ వన్ టూ చేస్తే అది మరి కొంచెం ఎక్కువ అవుతుంది మనకి ఆ రణం. అది ఏగ, అందుకనే దానికి గుడ్డ కట్టడం లేకపోతే ఆకు కట్టడం చేస్తుంటారు పెద్ద రణం అయితే. దాన్నే తులసిరో ఏదో అంటారు, పెద్ద పండు పుండు. అదే నక్క అయితే శవాన్ని కోరుకుంటుంది, ఎవరు చేస్తారా ఎవరిని పీక్కు తిందామా అని. ఇది కూడా సామెతే. నెక్స్ట్, ఈ రోజుకి ఇంతటితో ఆపేస్తానండి. ధన్యవాదములు. కొంచెం నాకు సరిగా ఆనటం.